రామ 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 ఎవ్వలేలమండి రామయ్య రామ రామ వారు కూడా ఏరుతారు రామ రామ అయ్యా పగడంపు నగరంలో రామ రామ. పాపగారి వీళ్ళమ్మ కడుపుల కత్తులు నోట్ల బెల్లాలు బుక్కిట్ల విసాలు పెట్టుకున్నది కనుక నేను పొలగాళ్ళ ప్రాణి చేస్తుంటే రాజ్యం దేశం మాకైతుంది అనుకోని ఆగో ఆ బిడ్డ చంద్రాలని తీసుకొని ఆ కొడుకు వరహాలరాజు వేదిక వచ్చింది. కొడుక చెల్లె బాగెడతాను కొడుక, మరి చెల్లెని తీసుకొని కదా నాలుగు వాడల పొడి తిప్పి చెల్లెని ఆడిచ్చేది ఉంటే మీకు అన్నం అంతా చెల్లెకు బాగా పెడతా. ఇక ఊర కొడుకు అన్నప్పుడు పిల్లగాడు వరహాలరాజు 7 ఏళ్ళ పిల్లగాడు నిజమే కావచ్చు, మా అవ్వను పని చేయించుకోలే అని చెప్పి చెల్లెని ఎత్తుకున్నాడు. పిల్లగాడు మాత్రం చూసిన మా ఇల్లు దాటి వెళ్ళిపోయింది. ఇల్లు దాటి వెళ్ళిపోయినాక మా భవనాల లోపల ఉన్న వీరులు వచ్చాము. నా భర్త వీరసేన మహారాజు కచ్చిరి కాజులు ఇంటికి వచ్చినాక భర్తతోటి ఈసారి పొలగల బాధియాలే అని భర్త వచ్చి రాగలుగుతాందే అమ్మ.
అమ్మా మాయమ్మో. అప్పుడైనా కానీ వీరసేన ఏం చేసిండు? అప్పుడైనా కానీ రామ రామ అంటే రాజ్యం వేలిన వాడమ్మా, రామ రామ అంటే రాజ్యం వేలి, దేవ దేవ అంటే దేశం వేలిన వాడు. మట్ట మధ్యాహ్నం లోపల వేల లోపల ఇంటికి వెళ్ళిపోయి ఏనాడైనా కానీ అన్నం తిని వద్దామని చెప్పి కచ్చిరైనా కానీ తాళబంది చేసి ఏనాడైనా కానీ వెళ్ళి వద్దామన్నాడమ్మా. అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓ అల్లానే రెడీ జమేదారి కోయిలా, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలా. గాయొక్క మంత్రి జమేదారి కోయిలా, తాను బయలు ఎల్లనా జమేదారి కోయిలా, వాడలన్న ఎల్లనా జమేదారి కోయిలా, మేడలన్న దాడనా జమేదారి కోయిలా, గోలించి కట్టిన జమేదారి కోయిలా, గొల్లగూడ వెళ్ళనా జమేదారి కోయిలా, సాలుబోసి కట్టిన జమేదారి కోయిలా, సౌదలోగ వాడలే జమేదారి కోయిలా.
ఓ అల్లల్లా ఓ అల్లా ఓ అల్లల్లా ఓ అల్లా
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓ అల్లానే రెడీ జమేదారి కోయిలా.
రాను రానైనా కానీ ఏనాడు మంత్రివాడు నడువుల్లో ఉన్నాయి రాజులాది బంగుళాల బంగుళాల వేడికి ఏనాడు వద్ద ఉన్నాడమ్మా.
అగో వీరసేన మహారాజు కనుకనేమి భవనాల వేడికి వస్తా అంటే వీర లచ్చమ్మ కళ్ళ చూసింది. రవయ్యనాథుడా రవయ్యనాథుడా ప్రాణనాథుడా రవయ్యనాథుడా రవయ్యనాథుడా.
లైన్ ఎట్లా వస్తానవే? ఏమన్నా ఆడదాని రీతిగానే వస్తానవా?
అదే ఏమైంది?
అవును సార్, నడక నడుచుకుంటూ రావాలి.
ఏం ఎట్లా?
గట్ల నేను అచ్చుడు ఏమయ్యా గట్ల నేను అచ్చుడు.
అదే గట్ల కాదయ్యా, ఇవాళ నా మనసు గట్ల కాదు.
ఏంది
ఇవాళ నేను కట్టుకున్న చీర ఎట్లున్నది?
మంచిగా ఉన్నది. ఇవాళ ఏందే సంబరం కొద్ది సంతోషం కొద్ది ఉన్నావు, ఏమైంది?
ఇగో గట్ల కాదయ్యా, నేను వేసుకున్న బ్లౌజ్ ఎట్లున్నది?
మంచిగానే ఉన్నది కానీ మన కొడుకేడి?
పూలు మంచిగా ఉన్నాయా? సొమ్ములు మంచిగా ఉన్నాయా?
తమ్మి ఇవన్నీ నీకు అక్కడికి వస్తాయిరా, మంచిగా అనరా.
మంచిగానే ఉన్నాయి కానీ మన కొడుకేడి, మన బిడ్డేది ఎటు వేరు వాళ్ళు అవుపెత్తలేరు బంగుళాలు.
అయ్యో ఇంకా పుడితే పుడితే ఆగనే ఆగపోదు, పుడితే ఆగనే ఆగపోదు. మన కొడుకేడి మన బిడ్డేదో వాడవాడికి పుడితే ఆగుతావా ఇంకా?
పుడితే ఆగపోతే సాదుకుంటేనే కొడుకు బిడ్డ కదా. ఎటువేరు వాళ్ళు, ఎటువేరు
దమ్ము తక్కువ అట, దుమ్ములో కొట్లాడిండట.
అది ఎటువేరు అంటే ఎటువేరు వాళ్ళు
ఇగో గట్ల కాదయ్యా, ఇప్పుడు 6 నెలల బట్టి పొలగాలంతా వస్తాను.
సాతాను.
కచ్చిరి కాడ రాజు చచ్చిపోయిన కచ్చలు నువ్వే రాజ్యం మీద పడుతుంది. మంచిగా గొప్ప పేరు తెచ్చుకున్నావు, మంచి పేరు తెచ్చుకున్నావు, ఊళ్ళో మంచి పేరు తెచ్చుకున్నా, గొప్ప పేరు తెచ్చుకున్నా. కానీ ఇగో నేను ఏమున్నా గిదే చీర కట్టుకొని ఏదైనా పెళ్ళిళ్ళకో ఫంక్షన్లకో మరి పోతే ఇగో వీళ్ళంతా ఏమంటారు ఎరికేనా?
ఏమంటారు?
ఏ చీ ఇదే చీర నీకు ఊకే, నీకు మీ ఆయన షాపింగే చేపియ్యడా, మీ ఆయన నీకు డబ్బులే ఇయ్యడా, నువ్వు చీరకు తగ్గట్టు బ్లౌజే వాడతలేవు అని ఓ పేర్లు పెడతారు పేతిగల్లోడంతా.
ఇవన్నీ కాదు కానీ మంది మాటలు పట్టుకొని మారువనం పోతున్నాడట, మళ్ళీ వచ్చే వరకు ఇల్లు కాలిందట.
మంది మాటలు పట్టుకొని మారు.
వాళ్ళ మాటలు పట్టుకుంటే మన సంసారం వెళ్ళదు కానీ మనం ఉన్నంతలో మనం మెదలాలి. కానీ పిల్లలేరి ఎటు వేరు వాళ్ళు, వాళ్ళు కనబడిపోతే నా పనం తరిత్తలేదు.
అయ్యో తరిచు కాదు, ఆగో చెల్లెలు ఎత్తుకున్నాడు పొలగాడు 4 వడలు పోయి ఆడిపిస్తాను తీసుకుపోయిండు.
ఏంది గీ ఊళ్ళేనా పేదగాళ్ళు ఊళ్ళేనా? అరే దొంగ బర్రెలు ఉన్నాయి, లంగ బర్రెలు ఉన్నాయి, బర్రెలు తొక్కిసాట బర్రెలు ఎక్కడ తొక్కుతాయో నన్ను పోయి తీసుకురావాలి.
అయ్యో బర్రెలు వస్తాయి ఇట్లా గట్ల కాదు.
పొల
ఇగో మంచి ఉపాయం అంటే ఏదో కాదు, నా మనసులో ముచ్చట ఏదో కాదు. ఇవాళ పొలగాల ప్రాణం ఇయ్యాల మనం.
అంటే ఇవరిదాకా నాకు ఆడిన నాటకం అంతా గీ ఉపాయానికా?
ప్రాణం తీయాలయ్యా.
నీ గట్ల పోరగాళ్ళు నిన్ను ఏమన్నారే? నిన్ను పోరగాళ్ళ ప్రాణం తీయాలంటే పోరగాళ్ళు ఏమన్నారే నిన్ను? అరర మాదేవో ఎలగు మహారాజా, అరర మాదేవో ఎలగు మహారాజా, ఎలగు మహారాజా, రాజకుమారాజా. ఏనాడు కానీ రాజులమైన కానీ భార్య బయటికి రాని వచ్చినాడు. పెరి పెరి దెబ్బలాట ఓ దేవుడా, పెరి పెరి దెబ్బలాట ఓ దేవుడా, దెబ్బలన్న కొట్టబట్టే నారాయణ.
గోడ గోడ సున్నం వేసి
లంజముండ నువ్వైనా కానీ ఇంతసేపు చేసిన నాటకం గీదా?
గోడ
అరే ఓర్ తమ్మి, ఓర్ తమ్మి, అది నీకు దంగుతా అది రాది.
గోడ సున్నం.
నా దంగ నువ్వే కొట్టు.
నేను కొట్టగాని, అది నేను కొట్టగాని ఇక నీకు దంగది అది కాదు. కానీ ఇగో ఓ నాలుగు రామాలలో పట్టుకురా, పైసలు పోయినా మంచిదే కానీ పట్టుకొస్తే మంచిగా మంచిగా అన్నిపోతారు నీ పిల్లలు.
అదే దీనికి ఏర్పడుతుంది ఏందే
కానీ నా పని ఎవర్రా? వీడు ఎప్పుడు గచ్చి కొడతారా, ఎప్పుడు నా పని అని చూస్తానా? వీడు అంతే గోడ సున్నం వేసిన తుడుకు తుడుకు
కొట్ట నువ్వు
వాడు కొట్టాడు, నేను పోను. కానీ ఇంకోటి నాకు ఇంకో ముచ్చట ఎరికేనా, వీడు నా ముఖం చూస్తాడా వాడు చూస్తాను అర్థమవుతుంది,
ఎవరు చదువుతున్నాడు?
నన్ను చూస్తాడా
నీ కట్టం పోరా, నీకు బాగా కట్టం అవుతుంది.
కాదురా. గింతగానం కొట్టాక గింతగానం కొట్టినాక ఏ ఆడిదిరా సంవత్సరం చేసేది?
కాలు ఏమైంది?
చేయకుండా చేయకుండా పో.
రామా.
ఆడదాన్ని కొడితే పెంటను కొట్టినట్టు, మళ్ళీ తిరిగి కొడతా అదే ఆడది. ఆడదాన్ని కొడతా అంటే పెదవులు ఆడించినప్పుడే అనుకోవాలి, నోటే ఉత్తసాడు పోతుంది అనుకోవాలి.
ఏమనుకోవాలి? ఎట్లా తెలియని మా వాళ్ళు తెలుగు చెప్తాను అనే నువ్వు
ఇంతగానం కొట్టినాక నా అవగారు బలం లేదు అనుకున్నావారా?
ఉంటే పో, నీ అవగారు బలగం కాడికి పో.
బేతిగల్ అయ్యో అయ్యో, ఇప్పుడు ఇప్పుడు పొమ్మంటావు మళ్ళా పొద్దుకంగా నీ ముఖం మీద నా ముఖం ఎట్లా బోర్లేయాలరా?
ఏంది నీతో ఏంది? నువ్వు బోర్లు ఇచ్చి బోర్లు వేయకుండా పో, నేనే అప్పాల ముగ్గురు బోర్లు ఇచ్చుకుంటా.
ఏం బొర్రెత్తు?
నాకు మా అవ్వలు అనుకున్నావు బేతిగల్ కాడ మా అవ్వతో పత్తెర పోతాను.
ఉంటే పోవే.
రవణవా రవణవా
నేనేంటంటే మంది నా తోందులు నవ్వుతారు కాదు బాబమ్మ,
మరే.
నా బాబమ్మో నీ నెత్తికి ఏమి నూనె పెట్టుకుంటావే బాబమ్మ, నా బాబమ్మ.
నేనెట్లంటా ముక్క ముక్క వరంతా
ఈ వాసన
బాబమ్మో నీ అమ్మడి నేను పోతున్నాను కథ బావే బాబమ్మ అందుకే ఎరుగుతా మరి నేను లేనా బిడ్డ అంటే అంటుందా? అంటలేదు. పక్క పక్క నా దానికి పక్క పక్క కానీ లేనా బిడ్డ?
అయ్యా పత్తి తీసుకుపోయినా
ఏడెన్సీలు కొని మంచిగా వాసన వస్తుంది.
ఏపాడు పత్తి పెట్టిన వీళ్ళని తీసుకుపో.
ఓ నేను 70 ఎకరాల పత్తి పెట్టినా. 70 ఎకరాల పత్తి పెడితే మొన్న 60 మంది వచ్చి కైకులో తీసుకుపోయినా.
7 కిలోలు అయింది.
ఇక పత్తి అంటే పత్తి, నా పత్తి అంటే మీకు చెప్తే మీకు అర్థమవుతలేదు. ఓ కంపెనీ వాళ్ళు టెంట్లు వేసి పుల్లల ప్యాకెట్లు లడ్డూలు ఇస్తారు. ఇక కైకిలోళ్ళు చూడు, పత్తి అంటే పత్తిని పత్తి పెడితే శంగలు ఇచ్చి పంగలు పెట్టింది, పంగకు 10 కాయలు. ఇక కైకిలోళ్ళు వచ్చి పత్తి చెట్ల మనలో కూర్చొని వెళ్తారు పత్తి. అసలు పత్తి పెట్టిన
మామా మన కొడుకేడి, మన బిడ్డేడి, అయినా కానీ పిల్లల ప్రాణం ఇద్దామన్నవే. వాళ్ళు తల్లి లేని పిల్లలే బామా, తండ్రి లేని పిల్లలమ్మా. ఓ బామా వీరలక్ష్మి, ప్రాణం తీద్దామన్న మాట నీ నోటికి బామా గా మాట ఎట్లా వచ్చే?
మాట ఎట్లా?
నీ నోటికి బామా మాట ఎట్లా వచ్చే? వాళ్ళ తల్లి ప్రాణం పోయినప్పుడు తండ్రి ప్రాణం పోయినప్పుడు బాము ఆ శివాల కాడ ఇద్దరు పిల్లలు ఎడతా అంటే నాకు బాధ అనిపించింది. బాధ అనిపించి కనుక ఇద్దరు పిల్లలకి అంత మందిలోకి వెళ్ళిపోయి నేను చేతులు ఎత్తుకున్నానే బామ. మనము ఏ జన్మల బాము ఏమి పాపం ఎత్తిమో, ఏ జన్మల ఏమి పాపం చేసినామో బామా. తినే ఇత్తారులే గుంజేసినామో, తాగే బావుల మన్నే పోసినామో, పెరిగే పిల్లగాళ్ళని ఎత్తే కొట్టినామో, నడిసే తొవ్వల కంపే నాటవచ్చు, ఇళ్ళ వాళ్ళు ముచ్చార్లు చెప్పి ఎన్ని సంవత్సరాలు ఎడవాపినామో బామా. అయ్యేటి పెళ్ళిళ్ళు పిల్లల మీద అగ్గాలు ఎన్ని ఎత్తగొట్టినామో, గోవులు తినే గడ్డాములు పూర్వ జన్మ లోపల ఎన్ని గడ్డాములు కాలబెట్టినామో బామా. బామా ఈ జన్మలోన మనకు సంతులేక బాయే బామ. ఇప్పుడన్న మాట బామ మల్ల వలగావకు.
కొడుకును బిడ్డను కనుక నేను నీకు సాదుకోబుద్ధి కాకపోతే ఆ కొడుకు వరాల రాజుగా బిడ్డ చంద్రాల దేవి నుండి ముట్టకున్న మంచిదే, పట్టకున్న మంచిదే, వాళ్ళకి అన్నం తినబెట్టకున్న మంచిదే, స్నానం చేపియకున్న మంచిదే. పిల్లలను బామా నేను సాదుకుంటా.
ఓ ఇంటారా ఓ లోకమా, ఇంటారా? నే అన్న కదా పొలగాల పానం తీస్తే రాజ్యం మనకైతుంది, భూములు జాగాలు మనకైతే అని చెప్పి మంచిగా విచారణ చేసిన. మరి నా మాట వినద్దా అంటాను కదా నువ్వు.
నువ్వు అన్న పిల్లలకా? నువ్వు అన్న పిల్లలకా?
ఏమో మరి సార్ చెప్పచ్చినా నువ్వు, నీకు నాకు ఓట్ల పంచాయతీ ఉన్నదా?
కాదు, నువ్వు రాజ్యం వేయలేందుకు పిల్లలు లేని?
ఎవరు?
నువ్వు రాజ్యం వేయలేందుకు? పిల్లల కొరకే రాజ్యమే.
నేను బంగారు నాకు కావాలి, భవంతులు నాకు కావాలి.
ఆ? ఆ?
నేను అంటా, నేను ఒకటేసారి డజన్ మందిని ఎత్తా.
ఎప్పుడు అంటావు?
నీకు డజను
అంటే ఎప్పుడు అంటావు?
పంది
ఏమో
అట్లా కాదు. ఇప్పుడు నేను రాదు, నేను సంపుదామన్నప్పుడు
కానంది ఎందుకు ఇది మా తల మల కట్టినావు?
చప్పడాక నువ్వు నా జోలి నాకు
తలమాల ఎందుకు కట్టావు?
ఊకే నా జోలికి వస్తాను. మీ ఇద్దరు అతను కట్టే పడుతారు నన్ను. ఇంకా అందగాల చెట్టు వేసుకుని వచ్చింది అందగాల చెట్టు.
అద్దాదు, తప్పకు తప్పకు, తప్పితే బాగుపడవు. పిల్లలు ఉంటేనే నీకు మంచిగా ఉంటుంది.
ఎవరు ఏమో సాల్ చెప్పచ్చా వీడికి?
చెప్పకు.
సాల్ చెప్పు రాజావ అంటే
చంపిందంటే నేను అందరు తిడతారు ఈ ఊళ్ళో.
ఎవరు తిట్టేదాకా నేను అనుకుంటా. 2,000 3 పడ్డా అంటే రాసిపల్లి పడతా పోయి నేను.
రాజపల్లి పెట్టా తిడతారు, తిడతారు.
లేకపోతే
మళ్ళా రావా రాజపల్లి ఇంట్లో వీడికి?
ఏమో
మళ్ళా రావా?
వాళ్ళని పెద్ద చేస్తే నీ పేరు మంచిది వస్తుంది.
ఇగో గట్ల కాదు, నేను చంపుదామంటే నువ్వు సాతాను అంటున్నావు.
సాదుకున్నానే.
ఇగో నీకు నాకు పనవు కాదు. ఇగో గట్ల 7 ఏళ్ళ పొలగాడు వరాలు రాదు, ఇంత అన్నమై తింటాడు. 6 నెలల పొల్ల చంద్రాలదేవి పాలైతే తాగుతాంది. పాములై పళ్ళ వీసాలు, తేళ్ళై కొండ్ల వీసాలు ఇసం తీసుకొచ్చి అన్నంలో ఇసం కలిపి ఆ ఇసపన్నం తినిపించి పోరని పాలు ఇస్తా. ఇసం పాలు తాగిచ్చి ఇక ఆ పోరి పాలు ఇస్తా నేను. ఇంటి వాన మాటిను, లేకపోతే నీకు కూడా ఇసం పెట్టి ఎప్పుడు ఒకసారి పానం తీస్తారా నేను.
మరి ఆ పిల్లగాడు వరహాల రాజు చెల్లెనెత్తుకుని ఊళ్ళకి వెళ్ళిపోయాడు. పాడపోయి మేడ బదులు కూడా ఆడిపించాడు. చెల్లె ఎడతంటే పిల్లగాడు అనుకున్నాడు, చెల్లెగా మనం ఇంటికి వెళ్ళిపోదాం, మన తల్లి మాత్రం నీకు పాలు పోతుంది, నాకు అన్నం పెడతాని ఆ చెల్లెనెత్తుకోని పిల్లగాడు పెద్ద గాడిగా తిండనావో. మరి పెద్దగాడికి వచ్చే వరకు ఈ కొడుకు ప్రాణం బిడ్డ ప్రాణం అని ఇరడచ్చావంటాను, వద్దు వద్దని విరసిరు అంటాను. వాళ్ళు అనుకున్న ముచ్చట పిల్లగాడిన్నాడు. పొటపొటన పొద్దు ఊపుతాను. అప్పుడు అనుకున్నాడు పిల్లగాడు, అయ్యో చెల్లె మరి ప్రాణం ఇస్తామన్న వాళ్ళు ఇవాళ కాకుండా రేపు ఇస్తారు, రేపు కాకుండా ఎల్లుండి ఇస్తారు, నీ ప్రాణం పోతే నా ప్రాణం పోతే నా చెల్లెరా, మనం ఏడికన్నా వెళ్ళిపోదాము చెల్లెరా. చెల్లెనెత్తుకున్నాడే ఓ ఓ చెల్లెల చంద్రాలు దేవి చూడ చుట్టాలు లేరు, పాడ బాంధవులు లేరు, ఎవరున్నప్పటికీ ఎవరిని మనం వెళ్ళిపోదామమ్మా. అయ్యో అయ్యో చెల్లెరా, ఈ చెల్లె నా చెల్లెరా, చెల్లె చంద్రాలు దేవి నా చెల్లెరా, నేను ఎత్తుకొని నా చెల్లెరా ఏడికెళ్ళిపోదునమ్మా నా చెల్లెరా. చెల్లె చేతుల 10 రూపాయలు లేకున్న పాలులన్నీ ఉండనన్నారమ్మా. అయ్యో పాలులన్నీ మనకు లేపాయనా చెల్లెలా, పాలి బాంధవులు లేరమ్మా. మన తల్లి తోడ పుట్టిన అక్కలో చెల్లెల్లో ఉండేపటికే, నాకు పెద్దవాళ్ళు ఉండేపటికే, చిన్నవాళ్ళు ఉండేపటికే నిన్ను ఎత్తుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా చెల్లెలా. ఈ బంగుళాల బాకి మనకు తీరినా, భవంతుల బాకి మనకు తీరినా, ఈ ఊరు బాకి తీరినాది నా చెల్లెలా. చెల్లెల్ని ఎత్తుకొని ఏ ఊరికన్నా పోతా, ఏ పల్లె కన్నా పోతా, ఏ తల్లి కన్నా దండం పెట్టి, ఏ తల్లి కాలన్నా మొక్కి ఇన్ని పాలలు కట్టి నీ పోసుకొని సాదుకుంటా చెల్లె, బతుకు సాదుకుంటా, చచ్చిపోతే పొంద పెట్టుకుంటానమ్మా. ఇక ఓ అంట వర్రుకుంటా గాబాలుడో మరి పిల్లగాడు మాత్రం కాసం బాగా తొండకెళ్ళి వెళ్ళి వద్దంటే అవ్వ కట్నాన్ని కన్న చూసిండు, నాన్న కట్నాన్ని కన్న చూసిండు. అవ్వ ఆ అమ్మ ఆడికి వచ్చాక అర్ధరాత్రి అయింది. అవ్వయ్య కాష్టాలు చూసి చెల్లె ఈ రాత్రి ఏడికని వెళ్ళిపోదామని ఆ చెల్లెని తీసుకొచ్చి అవ్వయ్య కష్టాలు నడవా రెండు కట్నాలు నడవ వండ పెట్టిండే. కట్నాల మీద ఒరిగనా కొడుకు వరహారాజు. అవ్వా ఈ చెల్లెని కనుక్కున్నావవ్వా, ఈ చెల్లె కష్టమేమో చూసినవే, చెల్లె సుఖమేమో చూసినావవ్వా. నువ్వు ఇప్పుడుంటే మాకు ఈ బాధ రాకపో, నిన్ను చెల్లెనెత్తుకొని ఇల్లు రాకపో అవ్వా అని కారణాలే కోరి పిల్లగాడు. అయ్యో అమ్మ రావే కన్న తల్లి ఓ అవ్వా, నువ్వు ఎక్కడెళ్ళిపోతివవ్వా ఓ అవ్వా, అవ్వా నా తల్లి ముత్యాల గన్నే ఓ అవ్వా,
నా తల్లి ముత్యాల
ఓ నాన్న పగుడంబు రాజా, ఓ నానా
ఓ నాన్న పౌడంపు రాజా, ఓ నాన్న.
నువ్వు ఎక్కడెళ్ళి పోతివయ్యా ఓ నానా.
అయ్యా
అవ్వా నీ ప్రాణం పోయి బాబు బతికి ఉన్న మాకు ఈ బాధ రాకపోవు, బాబు ప్రాణం పోయి నువ్వు బతికి ఉన్నది మాకు ఈ బాధ రాకపోవునే అవ్వా. నేను అవ్వాని పిలుతా ఉన్నానే ఓ అవ్వా. అవ్వ నీ ప్రాణం వెళ్ళిపోయినప్పుడు చెల్లెని తీసి నాన్న తీసి విరచేను చేతులు పెడితే అవ్వో ఆ విరచేను తీసుకుపోయి ఇళ్ళ చేతులు పెడితే 6 నెలలు చదువుకునే వారికి ఇళ్ళ ముక్కులుగా వచ్చింది అవ్వ.
అరే రే రే రే.
చెల్లె ప్రాణం తీస్తాన్నది, నా ప్రాణం తీస్తాను అన్నది అవ్వా. అవ్వా ఈ చెల్లెనెత్తుకోనవ్వా ఓ అవ్వా, నువ్వు ఎక్కడెళ్ళి పోదురవ్వా ఓ అవ్వా. ఎన్ని నోవులు నోయి మమ్మల్ని కన్నవే అవ్వా, ఎన్ని పూజలు చేసి మమ్మల్ని కన్నవే అవ్వా. అవ్వ మేము పుట్టినాడు పొండిగా విసిగి కొల్లుగుండల మమ్మల్ని పొంద పెడితే మాకు ఈ బాధ రాకపోనే అవ్వా. అయ్యో ఓ అంట వర్ర పట్టేనా గా కొడుకో. కలకల కలకల కన్నీరు తీసాడు. తెల్ల తెల్లని దాకా పిట్టారినట్టు అరిసి మరి తెల్లవారుతాను. ఈ తెల్లవారినప్పుడు పిల్లగాడు అనుకున్నాడే, నేను ఇక్కడనే ఏడ్చుకుంటా ఉంటే మరి ఊళ్ళో ప్రజవారు చీరల ఓటోళ్ళు చిలకల ఓటోళ్ళు ఈ దారి ఉంటే వెళ్ళిపోతారు. అయ్యో కొడుకు ఎందుకు కొరకు ఎత్తాను వాళ్ళు అంటారు. అమ్మా మరి ఇల్లు మాత్రం మా ప్రాణిస్తాను అందుకోరగా నా చిన్న ఊరు బయటకు వచ్చినా నేనంట. వాళ్ళు ఏమంటారు, కొడుక వాళ్ళది ఏమున్నది, రాజ్యం మీది దేశం మీది, నేను చెప్తున్నాను మిమ్మల్ని మమ్మల్ని తీసుకుపోయి ఇళ్ళ చేతులు పెడతారు, ఎప్పుడు మాకు కావాలి ఉంటుందా అని పిల్లగాడు వరహర రాజే చెల్లెత్తుకొని వెళ్ళిపోదాం చెల్లన్న. అయ్యో రామ రామ రామ, అయ్యో దేవాయ మానవా రామ రామ రామ.
అయ్యో ఏకిన రంజకి దోసకా
మనము ఏడబోదమే చెల్లే, ఏ కుని రంజన దోసక.
అయ్యా హరివిరాన బాలుడు అయ్యో వెళ్ళిపోతా ఉన్నాడా అడవిలోన బాలుడు. అడవిలోన పిల్లగాడు వెళ్ళిపోతంటే ఎర్రటి ఎండలో వెళ్ళిపోతంటే బాల కొరకుగా జల్ల బాధలాడుతుంది. అవ్వా అడవిలో రాజు జల్లు అంటే ఒళ్ళు జల్లు అంటుంది.